Hello everyone, welcome back to our channel. First అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను ఈ వ్లాగ్లో నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను చూపించబోతున్నాను. మేము ముంబైలో ఉంటాం. ఇక్కడ తెలుగు అసోసియేషన్ నుంచి ఒక ఇన్విటేషన్ వచ్చింది. seetharamulakalyanam చేస్తున్నాం, ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే అటెండ్ అవ్వచ్చు అని చెప్పి ఇన్విటేషన్ వచ్చింది. మా పక్క స్ట్రీట్లోనే తెలుగు ఫ్యామిలీ ఒకళ్ళు ఉంటారు. సో తను నేను కలిసి ఈ కళ్యాణానికి వెళ్ళాము. తను కూడా భద్రాచలం నుంచి అనమాట, అందుకనే రాముడితో కొంచెం ఎక్కువ కనెక్షన్ ఉంటుంది. యాక్చువల్గా కళ్యాణం ఈవినింగ్ సెవెన్ థర్టీ నుంచి, కానీ మార్నింగ్ ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా, దానికోసం తొందరగా వెళ్ళాల్సి వచ్చింది మార్నింగ్. చూసారా, ఇక్కడ సీతమ్మ కోసం మంగళసూత్రాలు రెడీ చేస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఇలా నేను కళ్యాణం అటెండ్ అయ్యాను. ఇదివరకు చిన్నప్పుడైతే ప్రతి సంవత్సరం ఏప్రిల్లో వచ్చే శ్రీరామనవమికి అలా తాటాకు పందిళ్ళు వేసి మామిడి తోరణాలు కట్టి కళ్యాణం జరుగుతూ ఉంటే, ఇది కూడా కొంచెం సమ్మర్లో వస్తుంది కాబట్టి బాగా ఎండగా ఉండేది ఆ టైంలో. సో విసనకర్రలతో విసురుకుంటూ కళ్యాణం చూసేవాళ్ళు. అవన్నీ చాలా మెమరబుల్ మూమెంట్స్ అనమాట. సో అలా ఈ సంవత్సరం నేను ఇక్కడ ఇలా అటెండ్ అవ్వడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. సిటీస్లో అయితే మనకు ఇవన్నీ చేయడానికి కుదరదు కదా, పందిర్లు అవన్నీ. కానీ మ్యాక్సిమం వీళ్ళు ఆ తెలుగుతనం తీసుకురావడం కోసం మామిడి తోరణాలు కానీ, ఇలాగ బంతిపూలు, మాలలు, డెకరేషను అంతా కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా బాగా అనిపించింది. సేవలో భాగంగానే అందరూ రకరకాల పనులన్నీ చేస్తున్నారు. మేము ఇక్కడ మధుపర్కాలు కడుతున్నాం రాముల వారికి. ఇంకా సీతమ్మ వారి కోసం ఇక్కడ ఒక మంచి చీరను రెడీ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇలా ప్రిపరేషన్స్ చేసుకుంటూ శ్రీరామనవమి విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యం కూడా. రాబోయే తరాలకి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి చెప్పకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది తప్పకుండా నేర్పించాలి పిల్లలందరికీ కూడా. శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి త్రేతాయుగంలో జన్మించాడట. అంతటి మహనీయుడు జన్మదినం ఈరోజు. అంతేకాకుండా పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడట. seetharamulakalyanam కూడా ఈ రోజే జరిగింది. అందుకే మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా భద్రాచలం ఒంటిమిట్టల్లో seetharamulakalyanam అంగరంగ వైభవంగా జరుగుతుంది. బట్ నార్త్ సైడ్ అంతా కూడా శ్రీరామనవమిని శ్రీరాముడి బర్త్డేగానే ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు కళ్యాణం కంటే కూడా. సో నేను ఆఫీస్లో చెప్పినప్పుడు ఇలా రాముల వారి కళ్యాణం ఉంది రేపు అంటే వాళ్ళంతా కూడా శ్రీరామనవమి అంటే శ్రీరాముడి జన్మదినం కదా, కళ్యాణం ఎక్కడ, ఎవరు చేస్తారు, ఎక్కడ చెయ్యరే అని అన్నారు.
సో నేను నాకే డౌట్ వచ్చి మళ్ళీ ఒకసారి గూగుల్ చేసి చూశాను. సో అప్పుడు అందులో ఉంది శ్రీరాముడి జన్మదినం, కళ్యాణం, పట్టాభిషేకం అన్నీ కూడా ఇదే ముహూర్తం ఇదే రోజు జరిగాయి. అందుకని మనం కళ్యాణం జరిపిస్తాం. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల శుభాలు చేకూరుతాయని మన నమ్మకం. అందుకే చూసారా మన తెలుగు రాష్ట్రాల్లో వీధి వీధికి పందిళ్ళు వేసి సీతారాముల కళ్యాణం జరిపిస్తారు. దేవుడికి మెడలో వేయడానికి ఇలా ఏలకలతో మాలలు చేశారు. అక్కడ కూర్చుంటేనే ఎంత సువాసన వస్తుందో, ఏలకలు కదా. ఇక సీతమ్మ వారిని కూడా రెడీ చేశారు. ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళు ఒక్కచోట చేరి సందడిగా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ నాకు నిజంగానే ఒక నార్మల్ పెళ్ళి అటెండ్ అయినట్టు అనిపించింది. ఇక నెక్స్ట్ అతి ముఖ్యమైనది తలంబ్రాలు కలపటం. పెళ్లిలో చాలా ముఖ్యమైన పార్ట్ కదా ఇది. అందరూ ముత్తైదువులు కూర్చొని తొమ్మిది మంది ఏడు మంది ఇలా కౌంట్ చేసుకొని తలంబ్రాలు కలుపుతారు. పసుపు, బియ్యం, ఇంకా కొంచెం నెయ్యి వేసి కలుపుతారు. ఇలా ఒక పక్క తలంబ్రాలు కలుపుతూ ఉంటే, ఇంకొక పక్క సీతమ్మ వారిని రెడీ చేస్తూ ఉంటే, ఇంకొక పక్క మన తెలుగు వాళ్ళు ఎంతోమంది మంచి మంచి పాటలు పాడుతూ ఉన్నారు.
చూసేది న్యాయమా, ఓర చూపు చూసేది న్యాయమా, ఓర చూపు చూసేది న్యాయమా, ఓర చూపు చూసేది న్యాయమా, ఓ రఘోత్తమా నీ వంటి వానికి, ఓర చూపు చూసేది న్యాయమా. ఓ.
చూసారా సీతమ్మ వారు అన్నీ అలంకరించిన తర్వాత ఎంత ముద్దుగా కనబడుతున్నారో కదా. ఇక అంతా రెడీ చేసేసాం కళ్యాణం కోసం. కిందకొచ్చి చూస్తే రకరకాల పిండి వంటలు ఇంకా భోజనాలు రెడీ చేస్తున్నారు సాయంత్రం కోసం. సో అవన్నీ కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ తీశాను.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. ఔరౌర గారెలల్లా అయ్యారే బూరెలు.
పొద్దున మాత్రం నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇప్పుడు సాయంత్రం మటుకు ఫ్యామిలీ అంతా కలిసి రాముల వారి కళ్యాణం చూడ్డానికి వెళ్తున్నాం.
లోపలికి వెళ్ళగానే మన తెలుగుతనం ఉట్టిపడేలాగా ఇద్దరు చక్కని అమ్మాయిలు నించుకొని బొట్టు పెట్టి అందరికీ పూలిస్తూ welcome చెప్తున్నారు. లోపలికి వెళ్ళి చూడగానే షాక్ అయ్యాను ఇంతమంది జనాల్ని చూసి. ఇది నవీ ముంబైలో ఒక చిన్న ఏరియా, సిబిడి బేలాపూర్ అని చెప్పి. అక్కడ అంత చిన్న ఏరియాలో ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా అనిపించింది. ఇంకా మనం ప్రశాంతంగా సీతారాముల కళ్యాణాన్ని చూడొచ్చు. అంతా నేను యాడ్ చేయలేదు, చాలా కొన్ని కొన్ని మెయిన్ బిట్స్ వరకు యాడ్ చేశాను. బాసికం, తలంబ్రాలు, తాళిబొట్టు, జీలకర్ర బెల్లం ఇలాంటివి మీరందరూ కూడా చూసి తరించండి.
యస్యాయం పురస్తాత్ ఆయుష్యమగ్నిం.
జై జై శ్రీరామ్. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి
బోలో సీతారామచంద్ర భగవానికి. ధ్రువాం ధ్రువంతే గణదీపాః. అయమూర్త సుముహూర్తోమస్తు అస్తు సుముహూర్తోమస్తు. గట్టి మేళం కన్నా గట్టిగా ఉండాలి మీ చప్పట్లు. నిరా గూడ సీతా అమ్మవారు మెట్టండి సార్, కొట్టాలి. బోలో సీతారామచంద్ర భగవానికి. ఒక తెలుగు ప్రాంతంలోనే జీలకర్ర బెల్లం ముహూర్తానికి చేస్తాము. మిగతా లోపల మంగళసూత్రము, మాంగళ్య సింధూరు అవి పాణిగ్రహణాలు ఉంటాయి, హస్తమిలాపు ఉంటుంది. కానీ తెలుగు వాళ్ళకు మాత్రమే జీలకర్ర బెల్లం ముహూర్తము సుముహూర్తము. జీలకర్రలోంచి బెల్లం బ్రహ్మదేవుడు కూడా తీయలేడు. అటువంటి జీలకర్ర బెల్లం వాళ్ళ ముహూర్తం చేస్తారు.
చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి శ్రీ seetharamulakalyanam.
పెళ్ళిలో పెళ్లి కూతుర్ని మేనమామలు బుట్టలో తీసుకొస్తారు కదా, అలాగే ఇక్కడ సీతమ్మ వారిని జ్యోతులతో ఇంకా తలంబ్రాలు కూడా పట్టుకొని ఒక ఊరేగింపులాగా హాల్లో అంతా తిప్పారనమాట. దానికోసమే ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు.
సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి.
దేవి జయ విజయ లక్ష్మీ సీత లక్ష్మీ సీతాదేవి జయ మహాలక్ష్మీ సీతాదేవి అమరవందిత సీతాదేవి ఆశ్రిత పద్మినమర్చిత సీతాదేవి అలంకార ప్రియ సీతాదేవి దేవి చంద్రకాంతమయి సీతాదేవి చంద్ర సహోదరి సీతాదేవి చంద్రాదేవి జయ కమలాదేవి పద్మమాలాధర సీతాదేవి పద్మాలంకృత సీతాదేవి పద్మహస్తా సీతాదేవి పద్మసుందరి సీతాదేవి పంకజవాసిని సీతాదేవి పంచముఖేశీ సీతాదేవి పరమదయాకరి సీతాదేవి పరమానందప్రద సీతాదేవి పరమపావని సీతాదేవి పాప విమోచని సీతాదేవి పుణ్యగంధిని సీతాదేవి పరిపాలయ మాం సీతాదేవి భక్తిగాన ప్రియ సీతాదేవి భగవతి భారతి సీతాదేవి భవభయహరిణి సీతాదేవి మంగళదాయని సీతాదేవి వేద స్వరూపిణి సీతాదేవి వెంకటనాయకి సీతాదేవి విశ్వవందితా సీతాదేవి శ్రితజన పోషిణి సీతాదేవి శ్వేతాంబరధరి సీతాదేవి శ్రేయోదాయని సీతాదేవి శోక నివారిణి సీతాదేవి సకల శుభంకరి సీతాదేవి.
శ్రీరామ్ మేడం మేడం ఉంది అక్కడ గట్టి మేడం. మాంగళ్యతంతునానేన లోక సంరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే తవ జీవం శరదశతం. మాంగళ్యద చప్పట్లు గట్టిగా కొట్టాలి. మాంగళ్యధారణ సుముహూర్తోమస్తు అస్తు సుముహూర్త మూడు ముళ్ళు వేసి పసుపు ధారణ సుముహూర్తోమస్తు అస్తు సుముహూర్తోమస్తు. మూడు ముళ్ళు పడ్డాయా అమ్మగారు? లోహితములు అయిపోయి దృష్టి దోషాలు ఉండకుండానుగా నీలలోహిత పుస్తకం కడతాము. నల్ల పూసలు పిల్లవాళ్ళకు కూడా నల్ల పూసలు కడతాం, దృష్టి పట్టకుండాగా. అదే నీలలోహిత సూత్రం. లోకమాతకి ద్వారా అమ్మవారికి బట్టలు తొడుగుతున్నారు. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి గారి దగ్గర చేయాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాలా సుమూర్తమాలదానం క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. అదే సమయం లోపల లక్ష్మణ గారికి ఆంజనేయ స్వామికి కూడా వేయవలెను. జానకి
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
సియావర రామచంద్రకి పవన సుత హను.
జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన seetharamulakalyanam చూతమురారండి.
పెడమరలి నవ్వేనే పెండ్లి
మూడు మూడు సార్లు వేసినట్టు జరగండి, పైకన్నీ జరగండి, మూడు మూడు సార్లు జరగండి, జరగాలి.
మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
మూడు మూడు సార్లు వేసారంటే జరగండి.
కళ్యాణం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక ఇక్కడ భోజన ప్రసాదం తినేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఈ వ్లాగ్ని మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మళ్ళీ కొత్త వీడియోలో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.
శ్రీ seetharamulakalyanam చూతమురారండి.